మాట్లాడు తమ్ముడు, ఎక్కడి నుండి వస్తున్నారు? ఎంతమంది వచ్చారు?
అక్కడ నుంచి నడుచుకొని.
ఓకే, ఎంతమంది వచ్చారమ్మా?
మేము, మా ఫ్రెండ్ స్వామి.
ఎలా అనిపిస్తుంది సింహగిరి గిరి ప్రదక్షిణ?
ఈ సంవత్సరం బాగా చేసాం. ఈ సంవత్సరం కూడా అలాగే ఉంది. కొంచెం ప్రాబ్లం. స్వామివారు గోవిందా గోవిందా అనుకుని వెళ్ళిపోవడం.
బాగుండండి. KVB TV channel అందరూ చూడండి, మార్నింగ్ చూడండి.
Okay.
KVB TV channel Live వస్తుంది, యూట్యూబ్లో చూడండి.
okay. నమస్తే.
మార్నింగ్ చూడండి అందరూ కూడా, లైవ్ వస్తుంది చూడండి.
గోవిందా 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 గోవిందా.
మార్నింగ్ అందరూ యూట్యూబ్లో చూడండి.
లైవ్ ఇది.
మార్నింగ్.
మాట్లాడు.
తమ్ముడు, గిరి ప్రదక్షిణకి వచ్చావు కదా?
చెప్పాను.
ఓకే, ఎక్కడి నుంచి మీరు స్టార్ట్ అయ్యారు? ఎలా అనిపిస్తుంది మీకు?
ఎలా అనిపిస్తుంది అంటే ఆనందంగా ఉంది, కాకపోతే చాలా కష్టంగా ఉంది.
ఓకే, ఇది ఎన్నోసారి మీరు?
ఇది ఐదో.
ఐదోసారి. 5 సార్లు తిరిగినా కూడా మీకు కష్టం అనిపిస్తుంది ఇంకా?
మరి అంటే డైలీ తిరగం కదా, నీ సంవత్సరం ఒకసారి తిరుగుతాం కదా.
ఓకే ఓకే, ఎక్కడ నుండి వచ్చారన్నారు మీరు?
అదే ఆనందపురం మండలం చెట్లపాలెం గ్రామం.
ఓకే, ఎంతమంది వచ్చారు మీ ఫ్రెండ్స్ అందరు కూడా?
10 మంది వచ్చాము, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళారు, నలుగురు మిగిలాం.
ఓకే, ఈ ఫ్రెండ్స్ మీరేనా? ఓకే.
హరిదాసు, ధనరాజు, పవన్.
ఇంతవరకు దేవుడి దయ ఉండబట్టి 25 కిలోమీటర్లు నడిచారు ఆల్రెడీ. ఇంకా ఇంకో 10 కిలోమీటర్లు హ్యాపీగా అలా వెళ్ళిపోతుంది మీరు.
మరి 10 కిలోమీటర్ మీ దయవల్ల నడిచాం.
నిజంగా నిజంగా వస్తుంది, చూడండి మీరు కావాలంటే.